లంకలో అడుగుపెట్టిన హనుమంతుడు రాత్రి కాలంలో తన రూపాన్ని చిన్నదిగా మార్చుకుని రాక్షసులకు కనిపించకుండా అన్వేషణ మొదలుపెట్టాడు. అనేక మందిరాలు, ఉద్యానవనాలు, లోపలికి వెలుపలిది అన్నీ చూస్తూ తిరిగాడు. చివరికి అశోకవనంలో అడుగుపెట్టిన హనుమంతుడు ఒక చెట్టు కింద భక్తితో కూర్చొని రాముని ధ్యానంలో లీనమై ఉన్న ఒక దేవిని చూశాడు. కొందరు రాక్షస స్త్రీలు చుట్టూ ఉన్నాయి. ఆమె ముఖంలో నిరాశ, కన్నీరు, కానీ మనస్సులో మాత్రం భయం కంటే ఎక్కువగా భక్తి. అదే సీతమ్మ తల్లి. హనుమంతుడు తన మనస్సులోనే అనుకున్నాడు, ఈవిడే శ్రీరాముని హృదయంలో నిలిచిన సీతాదేవి. ఆయనకు ఆనందం కలిగింది. కానీ అన్నీ మాట్లాడకుండా ఒక చెట్టు పైన మౌనంగా కూర్చున్నాడు. తర్వాత రాముని ఉంగరాన్ని తీసి సీతమ్మ ఎదుట పడేశాడు. ఆశ్చర్యంతో, ఆనందంతో కళ్ళు నిండిన సీతమ్మ తల్లి, ఇది రామునిదే, అతను బాగున్నాడా అని అడిగింది. అప్పుడు హనుమంతుడు నమస్కరించి తన అసలు రూపం చూపించి రాముని సందేశాన్ని తెలియజేశాడు. ఇది ఒక మహాక్షణం. ఒక భక్తుడు, ఒక భర్త మరియు భార్య మధ్య భక్తి, ప్రేమ, విశ్వాసం కలిసిన సన్నివేశం. జై శ్రీరామ్.